ఆలయంలో మనతో పాటుగా ఆలయ సెక్రటరీ బసవయ్య గారు ఉన్నారు. పూజా కార్యక్రమాలు కానీ ఇక్కడ జరిగే మిగిలిన కార్యక్రమాలు కానీ ఏ విధంగా జరుగుతాయి అనేది తెలుసుకుందాము. నమస్కారం బసవయ్య గారు.
నమస్కారం.
సార్, ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, అసలు టెంపుల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, అవన్నీ డీటెయిల్స్ చెప్తారా?
చెప్తాను డీటెయిల్. మేము యాక్చువల్గానమ్మా బిఫోర్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ అదే బిఫోర్ నైన్టీన్ ఎయిటీ త్రీ ఇక్కడ కొంత పోర్షన్, ఈ సెంట్రల్ పోర్షన్ వరకు రెండు స్లాబులు వేరే ఒక ఒకళ్ళు వేసిపోయారు. వేసిపోయిన తర్వాత అది ఆగిపోయింది. ఆగిపోతే బాబా గారు ఏం చేశారంటే నాకు స్వప్న దర్శనం ఇచ్చి నన్ను కంప్లీట్ చేయమన్నాడు. తర్వాత నేను వచ్చాను. మాకు రత్నం గారని ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు ప్రెసిడెంట్గా ఇక్కడ.
ఓకే,
సో ఆయన నన్ను ఆయనేమో వాళ్ళని పట్టుకొని డబ్బులు తెస్తుండేవాడు, నేనేమో ఈ ఎగ్జిక్యూషన్ కంప్లీట్గా కంప్లీట్గా కంప్లీట్ చేసేసి ఓపెన్ చేసాం.
ఇక్కడ కార్యక్రమాలన్నీ మీరు
ఎప్పుడు ఓపెన్ చేసామంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఓపెన్ చేసాం. సో ఓపెన్ చేసిన తర్వాత ఏంది, వాళ్ళు ఈ స్లాబ్లు వేసిన వాళ్ళు వచ్చి ఇది మాది అన్నారు అని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. సో మమ్మల్ని కూడా కమిటీలో చేర్చుకున్నారు. ఇది అయిన తర్వాత ఏమైందంటే నన్ను బాబా గారు చాలా, ఆయనకి ఏది కావాలన్నా ఆయనే చేసుకుంటాడు, మాకు ఎవ్వడికి సంబంధం లేదు. ఆయన ఆయన ఉద్దేశం ఏంది, ఈ గుడి తరఫున మంచి మెడికల్ సర్వీసెస్ కావాలా, ప్రజలకు ఉపయోగపడాలా. ఆయన ఉండంగా కూడా ఆయన మెడికల్ సర్వీస్ పాపం అడవుల్లో తిరిగి మూలికలు తెచ్చి నయం చేసేవాడు.
అవునవును.
తర్వాత పవర్ఫుల్ అయిపోయినాక విభూది పూసి నయం చేసేవాడు. ఆ రకంగా ఆయన సేవ చేస్తుండేవాడు. సో ఆ సేవే కంటిన్యూ కావాలి ఆయనకి, ఆయన ఉద్దేశంలో. అందుకోసం మమ్మల్ని నన్ను ఏం చేశాడంటే అమెరికా పంపించాడు. ఎయిటీ సెవెన్ ఏప్రిల్ ఓపెన్ చేసాము. ఎయిటీ సెవెన్ సెప్టెంబర్ నన్ను అమెరికా పంపించాడు. ఎందుకు పంపించాడు అంటే నేను ఆర్కిటెక్ట్ స్ట్రక్చరల్ ఇంజనీర్, అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఒక ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్కి ఒక పెద్ద హాస్పిటల్ కడదాం, హాస్పిటల్ ప్లానింగ్ చేద్దామని వెళ్ళాం. సో హాస్పిటల్ ప్లాన్ చేసాము. తర్వాత మూడు నెలలు అడుగుని నేను అన్ని హాస్పిటల్ చూసి అసలు హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎట్టుంటుంది అవన్నీ చూసుకొని, అప్పుడు రెస్ట్రిక్షన్స్ ఉండేవి కావు యూఎస్లో. సో అవన్నీ చేసేసి నేను వచ్చేసాను ఇండియాకి. వచ్చిన తర్వాత ఏం చేసాము మేము, ఈయన లెవెన్ ఇయర్స్ చేశారు వీళ్ళు మధ్యలో. ఆ లెవెన్ ఇయర్స్లో అయిపోగానే నన్ను మళ్ళీ సెక్రటరీ చేశారు. నన్ను సెక్రటరీ చేయంగా నేనేం చేశానంటే అప్పుడు వాళ్ళు మిగిలిచ్చింది ఎంత అని చూస్తే ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంత ఉండింది. అందులో పంతొమ్మిది లక్షలు పెట్టి ఆ పక్కన ఫ్లాట్ కొన్నాం. కొని దాంట్లో తర్వాతనేమో ఒక మూడు లక్షలు పెట్టి వెనక బిల్డింగ్ కట్టాం. తర్వాత ఇంకొక మూడు లక్షలు ఒక న్యూయార్క్లో doctor నోరి అని, నోరి దత్తాత్రేయ అని చాలా ఫేమస్ doctor, ఆయన saibaba టెంపుల్ కడితే ఆయనకి విగ్రహం మా గుడి తరఫున పంపించాం.
ఓకే.
సో ఆ అమౌంట్కి బ్యాలెన్స్ ఉంటే ఆ త్రీ ల్యాక్స్ అయిపోయింది, సున్నాతో మిగిలింది. అని నేను నన్ను నైన్టీన్ నైంటీ ఎయిట్లో చేశారు సెక్రటరీగా ఏప్రిల్లో. నేను టూ థౌజండ్ కల్లా ఏం చేశానంటే ఈ అది చూసి వచ్చాను కదా ఎన్ని ఇయర్స్లో అన్నీ, ఇక్కడ చక్కగా హాస్ ఈ ల్యాబ్, మన డెంటల్, తర్వాత డా డాక్టర్స్ ఫ్రీ కన్సల్టేషను, ల్యాబ్లో ఏమంటే మంచి ఇంపోర్టెడ్ మిషన్, రోస్ట్ మిషన్ అని ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
దాని మీద చేసి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ కూడా పది రూపాయలకి ఇచ్చేవాళ్ళం.
ఓకే.
ప్రపంచంలో ఎక్కడ ఉండేది కాదు, అందరూ వండర్ అవుతుండేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఏమో అల్ట్రాసౌండ్ అని ఉంటుంది, ఫర్ లేడీస్కి, ప్రెగ్నెంట్ లేడీస్కి ముఖ్యం, ముసలి వాళ్ళకి అందరికి ముఖ్యం.
అవును. హ్మ్.
సో అది డెబ్బై ఐదు రూపాయలకి చేసి డెబ్బై రూపాయలు డాక్టర్కి ఇచ్చేవాళ్ళం.
హ్మ్. ఐదు రూపాయలు డిఫరెన్స్.
చాలా ఎక్స్పర్ట్ doctor ఆయన కూడా.
హ్మ్.
ఇట్లా తర్వాత ఒక ముప్పై మంది ముప్పై ఐదు మంది డాక్టర్లు లైక్ బాలపరమేశ్వరరావు అండ్ పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి అక్కడ ఫ్రీ కన్సల్టేషన్ ఇచ్చేవాళ్ళు మేము చేస్తున్న సేవలకి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మేము ఇంత తక్కువలో చేస్తున్నామని ఈ లుసిడ్ వాళ్ళు మీరు చాలా సేవ చేస్తున్నారని వాళ్ళు కూడా మీ పేషెంట్కి మేము ఫిఫ్టీ పర్సెంట్కే సర్వ్ చేస్తామని వాళ్ళ రేట్ల కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు వరకు కూడా వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
ఈ రకంగా అందరికి ఉపయోగపడింది. నేను తిరిగి రాగానే ఏమైందంటే ఈ కామినేని హాస్పిటల్స్ అని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఎల్బీ నగర్లో ఉంది పెద్ద హాస్పిటల్, అది నేనే చేసి పెట్టాను వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదైన తర్వాత సిటీ హాస్పిటల్, నార్కెట్పల్లిలో కూడా హాస్పిటల్ ఉంది, అక్కడ మెడికల్ ఇవన్నీ నేనే చేసి పెట్టా వాళ్ళకి.
హ్మ్. ఓకే.
సో ఎక్స్పీరియన్స్ కూడా వచ్చిందంటే ఆయన ప్లాన్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఏది ముందేమో పోయి నేర్చుకురమ్మన్నాడు, వచ్చిన తర్వాత అది చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకోమని తెచ్చుకోమన్నాడు.
ఎక్స్‌పీరియన్స్. హ్మ్.
తర్వాత ఏం చేశాడు, మీన్ వైల్ మా వాళ్ళు ఒక కొంత ల్యాండ్ కొన్నారు, నేను కొంత ల్యాండ్ కొన్నాను.
హ్మ్. హ్మ్.
అంత కలిపి పద్నాలుగున్నర ఎకరా ల్యాండ్ నార్సింగ్లో కొన్నాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఐదు లక్షల లెక్కన కొనేసి మేము దాన్ని తర్వాత చుట్టూ కాంపౌండ్ వాళ్ళు బ్యూటిఫుల్గా డెవలప్ ఒక ఆరు కొండలు కొట్టేసి ఒక మూడు వేల లారీలు మట్టి తోలిచ్చి దాన్ని అన్ని లెవెల్ చేసి అన్ని బిల్డింగ్స్కి అప్లై చేసాం గవర్నమెంట్కి.
హ్మ్. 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 హ్మ్.
సరే వాళ్ళు ముందు మూడు కోట్లు కట్టమన్నారు, తర్వాత లక్కీగా ఒక కోటికి ఒప్పుకున్నారు గవర్నమెంట్.
హ్మ్.
కోటి కట్టేసేసి బిల్డింగ్స్ అన్నీ స్టార్ట్ చేసాం. ఆరు బిల్డింగులు, ఫోర్ స్టోరీడ్ బిల్డింగులు పెద్ద హాస్పిటల్కి కట్టేసాం.
ఓకే. హ్మ్. హ్మ్.
కట్టిన తర్వాత దాంట్లో ఎక్విప్మెంట్ కావాలి కదా. ఇప్పుడు ఆ best equipment in the world so ఇప్పుడు ఎంఆర్ఐ అని ఉంటుంది, ఎంఆర్ఐ సీమెన్స్ అని ఉంటారు, వాళ్ళది best in the world.
హ్మ్. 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 Okay.
So four point two five crores పెట్టి వాళ్ళది కొన్నాం.
హ్మ్. ఓకే.
తర్వాత ఫిలిప్స్ వాళ్ళది క్యా సిటీ స్కాన్ అని ఉంటుంది, అది కోటి యాభై లక్షలు పెట్టి వాళ్ళది కొన్నాం.
హ్మ్. హ్మ్. సిటీ
అన్నీ ఆల్ ఎక్విప్మెంట్స్ అన్నీ కొనేసాం అనమాట.
ఎక్విప్‌మెంట్ అంతా తీసుకున్నారు.
అంతా ఒక అరవై కోట్లు ఖర్చు పెట్టాం.
హ్మ్.
ఏది ఇరవై ఆరు ఏళ్లలో నేను నాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సున్నా మిగిలింది కదా, ఈ సున్నా నుంచి డెవలప్ చేసుకుంటా తీసుకుపోయి బ్యాంకులో వేసేది, వడ్డీలు తెచ్చుకునేది, అట్లా ఒక అరవై కోట్లు సంపాదించి ఈ అరవై కోట్లు అక్కడ ఖర్చు పెట్టేసాం.
హ్మ్. హ్మ్. బ్యాంక్‌లో ఏసింది. ఆ! హ్మ్.
ఇప్పుడు రెడీగా ఉంది హాస్పిటల్. ఆల్రెడీ మేము రేడియాలజీ అని ఉంటుంది, ఎంఆర్ఐ, సిటీ స్కాన్ ఇవన్నీ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
క్యాత్ ల్యాబ్కి కూడా ఆర్డర్ ఇచ్చాము.
హ్మ్.
తర్వాత నాలుగు ఆపరేషన్ థియేటర్స్ రెడీగా ఉన్నాయి, నాలుగు ఐసీయూ యూనిట్స్ రెడీగా ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ బెడెడ్స్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తున్నాం చేసాము.
హ్మ్. హ్మ్.
అంత రెడీగా ఉందన్నమాట. సో బాబా గారి కోరిక అనమాట, ప్రజలకి సేవ చేయాలా, హాస్పిటల్ ఇది ముఖ్యంగా Medical service చేయాలని ఆ రకంగా చేయించుకుంటున్నారండి.
Medical service. Okay.
ఇదైన తర్వాత ఇక్కడేమో మేము ఇదంతా ఒక రెండు కోట్లు ఖర్చు పెట్టి ఈ- ఈ ఆరు నెలల కిందట రినోవేట్ చేసాం.
ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్. ఓకే.
శుభ్రంగా కొత్త న్యూ పర్ఫెక్ట్ న్యూ కింద మీరు ఒకసారి చూస్తే అవుట్ సైడ్ కూడా చూస్తే చాలా బ్యూటిఫుల్గా తయారు చేసాం.
అవును. అవును.
సో ఇది ఈ history of this temple temple and hospital.
temple.